మరి మాది అప్పాజీ డైరీ బొమ్మ మన అప్పజీ డైరీ బొమ్మకి నేరుగా మహబాబు నగర్ నుంచి ఒక జట్సిల్లా నుంచి ఒక రైతు వచ్చాడు ఒక ఆరు పాడి గేదెలు తీసుకున్నారు మనకి ఆరు పాడి గేదెలు కూడా రీజనబుల్ రేట్లు ఇచ్చాం లక్ష వేలకు లోపులోనే కూడా మనం ఇచ్చాము రీజనబుల్ రేట్లోనే ఒకసారి అన్నం మాట్లాడుదాం నమస్తేనా ఎవరన్నా మీది అన్న జెర్సిల్దేరన్నా జెర్సీల్లా మండలం మండలే జడ్చల్లా మండలం జడ్చిల్లా చల్ల మండల జడ్చల్లా విలేజ్ అన్న ఏం పేరు అన్న మీ పేరు అజీజ్ అజీత్ ఎన్ని గేమ్ తీసుకున్నా అప్పాజీ రీజనబుల్ రేట్లు తీసుకున్నా కదా నచ్చింది తీసుకున్నావు తీసుకున్నావు ఓకే ఎటువంటి ఇబ్బంది లేదు కదా ఏమి నేరుగా వచ్చేవాళ్ళు నువ్వు నేరుగానే వచ్చిన ఎవ్వరు మధ్యలో లేదు ఓకే ఓకే నీకు ఏదో ఇస్తుందండి రోజు మీద పద్నాలుగు లెటర్లు పాలు ఇస్తుంది ఇది తొంభై రోజులు పడుతుంది అండి రేటు ఈ గేర్ వచ్చి లక్ష రూపాయలు పడుతుందండి రోజు మీద పదహారు లీటర్లండి మీరు హరియా జాతిది ఇదిగోండి ఈ బర్రె వచ్చే ఎనభై వేలు పడుతుందండి ఎనభై వేలు పడుతుంది బర్రె ఉదయం వారు సాయంత్రం వారుస్తుందండి ఈ వచ్చిన బర్రె ఉదయం వారు సాయంత్రం వారుస్తుంది ఈ బర్రె వచ్చి తొంభై వేలు పడుతుందండి మూడు రాక దాపరవాడికి క్రాసింగ్ ఇది తొంభై వేలు పడుతుంది మీరు వచ్చి తొంభై ఐదు వేలు పడుతుందండి ఈ బర్రె తొంభై ఐదు వేలు మరి గేదెల విష గేదెలు వర్షాకాలం వచ్చింది కాబట్టి గేదెల రేట్లు కూడా బాగా తగ్గున్నాయి బర్రి మీద ఇరవై వేలు తగ్గున్నారు మీరు ఎటువంటి మధ్యవర్తు లేక ఉన్నా మరి మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం వచ్చి నేరుగా కొనుగోలు చేయండి బర్రి మీద ఇరవై వేలు తగ్గించి నేను ఇస్తాను ప్రతి రైతు కూడా నేను ట్రాన్స్పోర్ట్ నా ఓన్ వెహికల్స్ ఉన్నాయి ఒక ఒక గేదె నుంచి రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ నింపుతాం మూడు నుంచి ఐదు కానీ పది కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఆంధ్ర కానీ తెలంగాణ కానీ కర్ణాటక కానీ తమిళనాడు కానీ ప్రతి రైతుకి అందించాలని నా కోరిక నా ఫామ్లో ఎప్పుడు యాభై బరులు సేల్స్కి అనేది ఉంటుంది మీకు ఎనభై వేలు బరు ఉంటుంది తొంభై వేలు బరు ఉంటుంది లక్ష లక్ష పది లక్ష ఇరవై లక్ష వేలు వరకు కూడా గేది రేటు ఉంటుంది దీనికి గేదైతే రెండు పూటలు పాలు పిండుకొని తీసుకొని వెళ్ళొచ్చు వంద రూపాయలతో బేరం చేసుకోండి ఇవి హర్యానా జాతి గేదెలు మా దగ్గర ఉంటాయి స్టార్టింగ్ వచ్చి ఎనభై నుంచి లక్ష ముప్పైకి ఒక రూపాయి పెట్టాల్సిన అవసరం లేదు రే సూడి గేదకైతే ఇరవై రోజుల పాటు గ్యారంటీ ఉంటుంది మీకు ప్రతి రైతు కూడా మా దగ్గర గేదెలు ఉంటాయి కాబట్టి మూడు వందల అరవై గదులు కూడా గేదెలు ఉంటాయి మీకు ఎవరికైనా ముర్ర గేదెలు కావాల్సి వస్తే మా తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అప్పాజీడగిరి భవన్కి వచ్చి నేరుగా కొనుగోలు చేసుకోండి మా దగ్గర ఎప్పుడు యాభై గేదెలు ఉంటాయి టైట్మె నెంబర్ ఉంటుంది నాకు ఫోన్ చేసేది రైతు సార్ అందరికీ మరి నమస్కారం మరి మాది అప్పాజీ డైరీ పోము మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం నా పేరు వచ్చి కెరెట్ అప్పాజీ మరి మా దగ్గర నెంబర్ వన్ మురజలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా నెంబర్ వన్ మురజలు ఉంటాయి రేట్లు విషయానికి వస్తే ఎనభై నుంచి లక్ష ఇరవై లక్ష ముప్పై వేలు వరకు కూడా గేది రేటు ఉంటుంది ఎనభై వేలు గేదు ఉంది తొంభై వేలకు ఉందే లక్ష లక్ష పది లక్ష ఇరవై లక్ష ముప్పై వేలు వరకు కూడా గేదె రేటు ఉంటుంది ఇప్పుడు వర్షాకాలం కాబట్టి గేదెల రేట్లు కూడా బాగా తగ్గే గేదె మీద ఇరవై వేలు తగ్గింది మరి పాలు విషయానికి వస్తే పన్నెండు నుంచి పదహారు పద్దెనిమిది ఇరవై లీటర్లు ఇచ్చే గేదెలు మా దగ్గర మూడు వందల అరవై ఐదు కూడా నెంబర్ వన్ ముర్ర గేదెలు మరి మా దగ్గర ఉంటాయి మరి పాలు విషయానికి వస్తే రోజు మీద పన్నెండు నుంచి పదహారు పద్దెనిమిది ఇరవై లీటర్లు ఇచ్చే గేదెలు మరి ఉంటాయి మరి వారం నూరు ముర్ర గేదెలు ఒక యాభై గేదెలు మరి మా ఫామ్లో ఉన్నాయి మరి ట్రాన్స్పోర్ట్ సిస్టర్కి వస్తే ఒక గేదె నుంచే రెండు గేదెలు ఉనుకుంటే డీజిల్ నింపుతాం మరి మూడు గేదెల నుంచి ఐదు కానీ పది కానీ తీసుకెళ్తే ప్రీ ట్రాన్స్పోర్టేషన్ అన్నది మన అప్పటి డైరంలో మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ప్రతి రైతుకి అందించాలనేది నా కోరిక మరి ఈ వీడియో చివరిలోని మరి మా దగ్గర వచ్చిన వాళ్ళకి రూమ్ స్పెషాలిటీ కూడా ఇక్కడ ఉన్నదే ఈయనకి అయితే రెండు పోట్లు మూడు పోట్లు పాలు పిండుకొని మీరు తీసుకుని వెళ్ళొచ్చు సూడి అయితే ఇరవై రోజుల పాటు పూర్తి గ్యారంటీ ఇస్తాను మరి ఫామ్లో మా ఫామ్లో ఎవరికైనా మొరగేలు కావాల్సి వస్తే నేరుగా మా ఫామ్ వద్దకు వస్తే ఎనభై నుంచి లక్ష ముప్పై వేలకు కూడా ఒక్క రూపాయి కూడా ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు లక్ష ముప్పై వేలకు లోపే ఉంటుంది మీరు ఎటువంటి మధ్యవత్తులు లేక ఉన్నా డైరెక్ట్గా రండి నా దగ్గరికి మరి మీద ఇరవై వేలు తగ్గించి ఇస్తాను రేట్లు ఎనభై నుంచి లక్ష ముప్పై వేలు వరకు కూడా హై రేట్ ఉంటుంది లక్ష ముప్పై లోపులోనే కూడా మీకు గేదెలు ఉంటాయి మరి మా ఫామ్ బతి నేరుగా మీరు డైరెక్ట్గా రండి గేదె మీద ఇరవై వేలు ముప్పై వేలు తగ్గిస్తాను ట్రాన్స్పోర్టు ఒక గేదె నుంచి రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిముతాం మూడు నుంచి ఐదు కానీ కొనుక్కుంటే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ కానీ అదే మరి నేను ఇస్తాను నెంబర్ వన్ ముర్రా ఈ ఊరు ముర్రాజాతులు మా దగ్గర ఉన్నాయి యాభై గేదెలు యూరు ముర్రాజాతి గేదెలు ఉన్నాయి వారం మరి చూడండి వర్షాకాలం కాబట్టి రేట్లు కూడా బాగా తగ్గాయి